నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. ఎవరైనా భారతీయ జనతా పార్టీ నేతలు అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఈ వీడియో చూస్తే మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. భారతీయ జనతా పార్టీ కీలకమైనటువంటి నేత, గతంలో అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఇప్పుడు ఆయన కేంద్ర మంత్రిగా కూడా ఉన్నాడు. బండి సంజయ్ ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. కీలకమైనటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారంగా మారింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్గాలలో హాట్ టాపిక్ గా మారింది. బండి సంజయ్ ఈరోజు బీజేపీ ఆఫీస్ లో మీడియాతో చిట్చాట్ చేస్తూ కేటీ రామారావు జైలుకు పోక తప్పదు, చెర్లపల్లి జైలా లేకపోతే చంచల్గూడ జైలా, ఈ రెండిట్లో ఏదో ఒక జైలుకు పోక తప్పదంటూ కూడా బండి సంజయ్ ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి ఆ వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నది. సో బండి సంజయ్ ఏం మాట్లాడిండో చాలా క్లియర్ గా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కేటీఆర్ కు జైలు తప్పదు అంటూ భారతీయ జనతా పార్టీ కీలక నేత బండి సంజయ్ చెప్తున్నటువంటి అంశం. సో ఇక్కడ చాలా క్లియర్ గా మనం చూసే ప్రయత్నం చేయవచ్చు. రేవంత్ ఆ పని చేస్తారనే నమ్మకం నాకున్నది. కేటీఆర్ అరాచకాలు, అవినీతి అందరికీ తెలుసు. బీఆర్ఎస్ బీజేపీ మధ్య చర్యలు ఫేక్ న్యూస్. స్థానిక ఎన్నికలలో బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ. తర్వాత కవితకు బీజేపీకి అంటే కవిత బెయిల్కు బీజేపీకి ఏం సంబంధం? ఒకవేళ నిజంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు వారం రోజులలో బెయిల్ ఉన్నది, ఏడు రోజులలో బయటికి రావచ్చు, మూడు రోజులలో బయటకు వచ్చే సిచ్యువేషన్ ఉందని కేటీ రామారావు బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో ఒక చర్చ నడుస్తున్నది కదా. గతంలో మార్చి పదిహేనో తారీఖు ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అయినప్పుడు భారతీయ జనతా పార్టీ అరెస్ట్ చేసిందనే ఒక చర్చ కూడా వచ్చింది. తర్వాత కేటీ రామారావు, హరీష్ రావు ఇద్దరు కూడా భారతీయ జనతా పార్టీ నేతలతో లాబింగ్ ఏర్పాటు చేస్తారు, లాబింగ్ చేస్తారు, డబ్బులు ఇస్తా అని చెప్పినారు, మాకు సహకరించండి, మేము మీకు తెలంగాణలో సహకరిస్తామని చెప్పి మాట్లాడుకున్నారు. బిఎల్ సంతోష్ ని బీజేపీ నేతలను కలిసినారు. ఎవరు? కేటీ రామారావు, హరీష్ రావు అనే కొన్ని చర్చలు కూడా వినబడ్డాయి. వీళ్ళందరూ కూడా లాబింగ్ ఏర్పాటు చేసిన అనేటటువంటి అంశాలు కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వచ్చింది. కానీ అవన్నీ కొట్టివేసేటటువంటి ప్రయత్నం చేసిండు బండి సంజయ్. ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్ అంటూ చాలా క్లియర్ కట్ గా మీడియాతో చిట్చాట్ చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు మొదలైనాయట. రాష్ట్ర అధ్యక్ష మార్పుపై జేపీ నడ్డా చూసుకుంటారు. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్ష పదవి కిషన్ రెడ్డికి ఉన్నది. సో మళ్ళీ రాష్ట్ర అధ్యక్ష పదవి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పగ్గాలన్నీ కూడా మళ్ళీ బండి సంజయ్ చేతిలో పెడదామనే ఆలోచనలో బీజేపీ పార్టీ ఉన్నట్టుగా ఒక చర్చ నడుస్తున్నది. ఆ అంశం కూడా తెరపైకి వస్తున్నది. తర్వాత ఇక్కడ చాలా క్లియర్ గా చూసుకుంటే మాజీ మంత్రి కేటీఆర్ కు జైలు తప్పదు, ఆయన చేసిన అరాచకాలు అవినీతి అందరికీ తెలుసని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. ఇవాళ ఆయన మీడియాతో చిట్చాట్ చేశారు. కేటీఆర్ ను జైలుకు పంపే పనిలో సీఎం రేవంత్ రెడ్డి చూసుకుంటారని చెప్పారు. తనతో పాటు ఎందరో బీజేపీ కార్యకర్తలను, నాయకులను కేటీఆర్ జైల్లో వేసి హింసించారని, దానిని తనకింకా మర్చిపోలేదని ఎవరు బండి సంజయ్ మాట్లాడినటువంటి మాట.
ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి కేటీఆర్ కి సంబంధించిన జన్వాడ ఫామ్ హౌస్ పైన ఒక డ్రోన్ విజువల్ పెట్టినప్పుడు డ్రోన్ ఎట్లా ఎగరేస్తావు ప్రైవేట్ ప్లేస్ లో అని చెప్పి రేవంత్ రెడ్డిని తీసుకుపోయి జైల్లో పెట్టినటువంటి దాఖలాలు మనం చూసినాం. రేవంత్ రెడ్డి కరోనా టైంలో గాంధీ హాస్పిటల్కు పోయినా, లేకపోతే ఉస్మానియా హాస్పిటల్కు పోయినా, లేకపోతే ప్రభుత్వ హాస్పిటల్ దగ్గరికి పోయినా, తనకు మల్కాజ్గిరికి సంబంధించిన పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్కి పోయి, లేకపోతే ప్రజల దగ్గరికి పోయి ఎట్లా ఉంది సిచ్యువేషన్, ఏ విధంగా ఉంది కరోనా పాండమిక్ సిచ్యువేషన్ కదా, వాళ్ళకి మనం ఖచ్చితంగా అండగా నిలబడాలనే ఆలోచనలో ఉన్నప్పుడు నడి రోడ్డు మీద కేటీ రామారావు అనే దుర్మార్గుడు రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పీసీసీగా ఉన్నప్పుడు తన అనేక విధాలుగా అణిచివేతకు గురి చేసిండు, తన అనేక విధాలుగా ఇబ్బంది పెట్టినటువంటి దాఖలాలు మనం చూసినాం. నడి రోడ్డు మీద అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసినాం. రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంటి దగ్గర దాదాపు వందలాది మంది పోలీసులను పెట్టి రేవంత్ రెడ్డిని నిర్బంధానికి గురి చేసినటువంటి ఆ దాఖలాలు మనం గతంలో చూసినాం. సో బండి సంజయ్ని కూడా పాపం ఆయనే అనేకమైన పోరాటాలు చేస్తా ఉన్నాడు. ప్రజల కోసం మాట్లాడుతున్నప్పుడు, పబ్లిక్ ఇష్యూస్ ని రేజ్ చేస్తున్నప్పుడు, బండి సంజయ్ నిరుద్యోగుల తరపున మాట్లాడుతున్నప్పుడు, మహిళలపైన జరుగుతున్న దాడుల గురించి మాట్లాడుతున్నప్పుడు బండి సంజయ్ కుమారు ఏదో చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అని చెప్పి బండి సంజయ్ పైన ఆరోపణలు చేసి హిందీ పేపర్ లీక్ చేసిండని, అదని ఇదని అనేక విధాలుగా బండి సంజయ్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిరు. బండి సంజయ్ని పోలీసులు కొట్టినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. పార్టీ ఆఫీస్ లో బండి సంజయ్ గోడలు మొత్తం బద్దలు కొట్టి, కట్టర్లు తీసుకొచ్చి కిటికీలను కట్ చేసి డోర్లు బద్దలు కొట్టి బండి సంజయ్ని ఆ రోజు అరెస్ట్ చేసినటువంటి ఆ సన్నివేశాలు కూడా ఇప్పటిదాకా మన కళ్ళల్లో తిరుగుతాయి. ఇంకా బండి సంజయ్ ఆ రోజు ఎన్ని బాధలు పడ్డాడు, కన్నీళ్లు పెట్టుకున్నాడు. బండి సంజయ్ ఆ రోజు ఏడ్చినటువంటి ఆ సిచ్యువేషన్స్ అన్ని కూడా మనం మర్చిపోలేనటువంటి ఘటన. బండి సంజయ్ ఇంటి లోపలికి పోయి వాళ్ళకి సంబంధించి చిన్న చిన్న పిల్లలు, మనవరాలు మనవలు ఉన్నా కూడా వాళ్ళని దాటుకుంటూ వాళ్ళు ఏడుస్తున్నా కూడా బండి సంజయ్ని ఆ రోజు ఎత్తుకొని పోలీస్ జీప్లో వేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. కాబట్టి బండి సంజయ్ అవన్నీ మర్చిపోడు కదా. సో not only Bandi Sanjay, Bandi సంజయ్తో పాటు భారతీయ జనతా పార్టీ నేతలందరికీ కూడా ఇదే అంశం జరిగింది. త్రిపుల్ ఆర్ అని పేరున్నటువంటి ఎవరైతే రాజగోపాల్ రెడ్డి కానీ, సారీ రాజగోపాల్ రెడ్డి లేదు, ఈటల రాజేందర్ అని కానివ్వండి, లేకపోతే రాజాసింగ్ కానివ్వండి, లేకపోతే ఇటు రఘునందన్ రావు కానివ్వండి, వీళ్ళు ముగ్గురు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వీళ్ళ ముగ్గురిని కూడా బహిష్కరించారు. అసెంబ్లీ నుండి బయటికి పంపించినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అంటే బీజేపీ నేతలని నానా రకాలుగా ఇబ్బంది పెట్టింది కేటీఆర్ అనే దుర్మార్గుడు. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ అనే వ్యక్తి చేసిన అరాచకాన్ని మేము ఇంకా మర్చిపోలేదు. రేవంత్ రెడ్డిని కూడా అనేక విధాలుగా ఇబ్బంది పెట్టిండు, పోలీసులతో ఒక ఇబ్బంది, మానసిక వేదనను గురి చేసిండు. కాబట్టి వాళ్ళ ఇంట్లోకి పోయి రేవంత్ రెడ్డి పాపం పడుకుంటే డోర్ కొట్టి మరి రేవంత్ రెడ్డిని నడి వాళ్ళ ఇంటికి పోయి లోపల బెడ్రూమ్ లో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. రేవంత్ రెడ్డిని ఎత్తుకోపోయినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. ఇవన్నీ అంశాలు మనం చాలా క్లియర్ గా చూసినాము, విన్నాము. రేవంత్ రెడ్డి పడ్డటువంటి కష్టాన్ని కూడా మనం చూసినాము. అంతెందుకు తీన్మార్ మల్లన్న అని జర్నలిస్ట్, తీన్మార్ మల్లన్న అని జర్నలిస్టు తను పబ్లిక్ కోసం మాట్లాడుతూ ఉంటే, పబ్లిక్ కోసం పోరాటం చేస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీని విమర్శించినందుకు తనను తీసుకుపోయి వంద రోజుల పాటు జైల్లో పెట్టినటువంటి దాఖలాలు మనం చూసినాం.
అనవసరంగా డెబ్బై నాలుగు రోజులు బెయిల్ పెడతా ఉంటే బెయిల్ కొట్టేయడము, లేకపోతే మ్యానిపులేట్ చేయడం, ఇవన్నీ కూడా మనం చూసినాము. ఇవన్నీ దాఖలాలు తట్టుకుంటూ వచ్చినాము. జర్నలిస్ట్ రఘు రగన్న ఉంటాడు మన తొలి వెలుగు, ఆయనను పద్నాలుగు రోజుల పాటు ఖమ్మం జైల్లో నిర్బంధానికి గురి చేసినారు. చిన్న చిన్న పిల్లలు, అప్పుడే పుట్టినటువంటి పాప ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో ఆ రోజు వదిన ఉన్నది. వాళ్ళ భార్య చాలా ఇబ్బంది పడుతూ ఉన్నది. ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ని క్రియేట్ చేసింది కేటీఆర్. Not only వాళ్ళు, వామన్ రావు దంపతులు హైకోర్టుకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి కీరోల్ పాత్ర పోషించే వ్యక్తులు నడి రోడ్డు మీద నరికి చంపేసిర్రు, కారుతో గుద్దినరు, వాళ్ళని అక్కడికక్కడే మటుమాయం చేసినారు. ఇక్కడ కోల హరీష్ అని చెప్పి సిరిసిల్లాలో జరిగినటువంటి ఘటన, కోల హరీష్ బాధితులను కూడా దారుణంగా చెప్పొద్దిగా వాళ్ళు భార్యలకు పనికి రాకుండా, సంసారానికి పనికి రాకుండా కొట్టి వాళ్ళని చిత్రహింసలకు గురి చేసినారు. ఖాదీర్ ఖాన్ లాకప్ డెత్ మనం చూసినాం, మరియమ్మ లాకప్ డెత్ మనం చూసినాం, లక్ష్మి అని చెప్పి గిరిజన స్త్రీ పైన ఆమెని విపరీతంగా కొట్టిర్రు పోలీస్ స్టేషన్లో, ఆ అంశం కూడా మనం చూసినాం. ఇవన్నీ చూస్తూనే వచ్చినాం కదా. కేటీఆర్ చేసినటువంటి దందాలన్నీ చూసినాం కదా. జర్నలిస్ట్ అని ఉక్కుపాదానికి మోపడము, అనేక విధాలుగా తిప్పలు పెట్టడము, నా పైన దాదాపు ఏడు అక్రమ కేసులు పెట్టినారు. నాపై నేనేం తప్పు చేసినా? తెలంగాణ సమాజం కోసం పోరాటం చేస్తూ వచ్చినా కదా, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతిని నేను క్వశ్చన్ చేసినా కదా, ఈ రాష్ట్రంలో వీళ్ళు చేస్తున్నటువంటి ప్రతి దందాన్ని నేను తెరపైకి తీసుకొచ్చి ప్రజలకు వివరించే ప్రయత్నం చేసినా కదా, నా తెలంగాణ ప్రజలకు మంచి జరగాలనే ఆలోచనతోటే ఇన్ని రోజులు నేను పోరాటం చేస్తూ వచ్చినా కదా. నా ఏజ్ చిన్నదైనా కూడా నాకు చదువు అంతా బంద్ చేసి చదువు లేకున్నా పర్లేదు నా సమాజం బాగుండాలనే ఆలోచనతోటి నేను ఈ ఈ జర్నలిజంలోకి వచ్చి నా పబ్లిక్ కోసం పోరాటం చేస్తే ఏడు నుండి ఎనిమిది కేసులు పెట్టి నన్ను నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. రాత్రికి రాత్రి రెండు గంటలకు నన్ను పోలీస్ స్టేషన్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో నిర్బంధానికి గురి చేసిర్రు. ఆ రోజు రెండు గంటలకు మూడు గంటల రాత్రి మా అమ్మా నాన్న చలిలో బయట వండుకుంటుంటే ఆ బాధ నాకు తెలుసు, ఆ బాధ నేను అనుభవించిన. ఆ బాధ ఈరోజు కేటీఆర్, కేసీఆర్, కవిత తీహార్ జైల్లో ఉంటే అనుభవిస్తున్నారు. కానీ ఇంతకంటే రెట్టింపు అనుభవించాలంటే వీళ్ళు ఒకసారి జైలుకు పోయి రావాలి. జైలుకు పోయి వస్తేనే వీళ్ళకి ఆ బాధ అర్థమవుతుంది. మేము పడ్డటువంటి బాధ, మేము పడ్డటువంటి కష్టం ఈ కేటీఆర్ అనే దుర్మార్గునికి అర్థం కావాలి కదా. ఇప్పుడు చిన్న చిన్నగా అర్థమవుతున్నది. ఏ కేటీఆర్ అయితే పోలీసులను పెట్టి పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టిందో అదే పోలీసులు ఈరోజు కేటీ రామారావును అరెస్ట్ చేస్తా ఉన్నారు, వ్యాన్లలో ఎక్కిస్తా ఉన్నారు, ఎత్తుకోబోతున్నారు. ఇంకా చాలా ఉంటది కేటీఆర్కి, ఇంకా చాలా చాలా ఉంటది. వీళ్ళు చేసినటువంటి దందాలు, ఫార్మా ఈరేసింగ్ కంపెనీకి వితౌట్ గవర్నమెంట్ పర్మిషన్ ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రికి తెలియకుండా, క్యాబినెట్కి తెలియకుండా యాభై ఐదు కోట్ల రూపాయలు ఫార్మా ఈరేసింగ్ కంపెనీకి వేసినటువంటి కేటీఆర్, ఆ అంశం కూడా బయటకు వస్తుంది. ధరణిలో మీరు చేసినటువంటి దందా, IT కంపెనీలో మీరు చేసినటువంటి దందా, మీరు ఎన్ని అక్రమాలు చేసిరో అక్రమాలన్నీ బయటకు వస్తాయి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు చేసినటువంటి భాగోతాలన్నీ బయటపడతాయి.
మమ్మల్ని అర్ధరాత్రి అరెస్ట్ చేసిరండి. అర్ధరాత్రి రెండు గంటలకు మూడు గంటలకు పబ్లిక్ కోసం పోరాటం చేస్తున్నందుకు, పబ్లిక్ కోసం మాట్లాడుతున్నందుకు అర్ధరాత్రి రెండు గంటలకు ఒకటి గంటలకు మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించి పోలీస్ స్టేషన్లో నిర్బంధాలకు మమ్మల్ని గురి చేస్తూ ఉంటే మా తల్లిదండ్రులు పాపం మా బాబుకి ఏమైందో, నా కొడుకుకి ఏమైందో అని చెప్పి తల్లడిల్లిపోయి పోలీస్ స్టేషన్ ముందు వచ్చి చలిలో పడుకున్నారండి. ఆ బాధ నాకు తెలుసు, ఆ బాధ నాకు తెలుసు. ఎందుకంటే అనేకమైన అక్రమ కేసులు పెట్టి నన్ను నానా రకాలుగా ఇబ్బంది పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. పబ్లిక్ కోసం పోరాటం చేస్తూ పబ్లిక్ కోసం మాట్లాడుతూ ఉంటే ఆరేడు కేసులు పెట్టి నన్ను తిప్పలు పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. నేను పడ్డటువంటి బాధ నాకు తెలుసు, మా తల్లిదండ్రులకు తెలుసు, కేటీఆర్కు తెలియవద్దా? కేటీఆర్ కూడా ఒకసారి తెలవాలి కదా. నేను ఎన్ని తప్పులు చేసినో అన్ని తప్పులు నాకు రిటర్న్ అవుతుంది అనే భావన కేటీఆర్కి రావాలి కదా. మేము పడ్డటువంటి తప్పులు, మేము చేసినటువంటి అనేకమైన బాధలు కేటీఆర్కి తెలవాలి కదా. సో కేటీఆర్ కూడా తెలవాలా, తెలిసి వస్తున్నది. ఇప్పుడు బండి సంజయ్ చెప్పేటటువంటి పాయింట్స్ అదే. అనేకమైన అరాచకాలు చేసిండు కేటీ రామారావు. బీఆర్ఎస్ బీజేపీతో చర్చలు జరిపినట్టు వస్తున్న ఫేక్ న్యూస్ ని అన్నారు. బీఆర్ఎస్ ఓ అయ్యో బీఆర్ఎస్ ఒక అవుట్డేటెడ్ పార్టీ అని అన్నారు. కవిత బెయిల్కు బీజేపీకి ఎలాంటి సంబంధం లేదన్నారు. సిసోడియాకు బెయిల్ వస్తే బీజేపీకి ఏమైనా సంబంధం ఉందా అంటూ ప్రశ్నించారు. కోర్టు అంశాలను పార్టీ పార్టీతో ముడిపెట్టడం సరికాదు అని అన్నారు. రాష్ట్రంలో నిజాయితీగా పనిచేసే ఐఏఎస్లను ఇప్పటి వరకు పోస్టింగ్ ఇయ్యలేదని చెప్పి ఆయన మండిపడ్డారు. తర్వాత ఇంకో అంశం కూడా చెప్పిండు, తమ్ముడి కోసమే రేవంత్ ఢిల్లీకి వెళ్లారనడం సరికాదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సోదరుడి కోసమే అమెరికా వెళ్లారనడం సరికాదు అని అన్నారు. రాజకీయాల్లో విమర్శలు చేసేటప్పుడు హుందాగా వ్యవహరించాలని పేర్కొన్నారు. ఇతర పార్టీలను ఆ చీల్చే లాభం పొందడమే ఆలోచనగా బీజేపీ లేదన్నారు. కాంగ్రెస్ కు ప్రజలు ఐదేండ్లు అధికారం ఇచ్చారు, కానీ దాదాపు చాలా తక్కువ కాలంలో ఐదేళ్లు వాళ్ళు నిలబెట్టుకుంటున్న ప్రభుత్వాన్ని కూల్చేస్తారా వాళ్ళు ఇష్టం, కానీ చాలా తక్కువ సమయంలో కాంగ్రెస్ పార్టీ పైన ప్రజల వ్యతిరేకత పెరిగింది. ఇంత తక్కువ సమయంలో వ్యతిరేకత ఇంత రావడం సరికాదు అంటూ కూడా బండి సంజయ్ ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చాలా క్లియర్ గా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే కేటీ రామారావును జైల్లో ఎప్పుడు పెడతారు, జైలుకు పోక తప్పదంటూ కూడా బండి సంజయ్ ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నటువంటి పరిస్థితి. ఏదో ఒక సందర్భంలో మాత్రం కేటీ రామారావు ఖచ్చితంగా ఆయన జైలుకు పోవచ్చు. ఒకవేళ బీజేపీ ఒకవేళ అంటే I mean KTR కనుక కాంగ్రెస్ ప్రభుత్వం జైల్లో పెట్టకపోతే బీజేపీ యుద్ధమే ఇక వేరే ఆప్షన్ లేదంటూ కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు బండి సంజయ్. సో ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో. బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారినటువంటి పరిస్థితి. అరెస్ట్ చేయకపోతే వదిలిపెట్టే ప్రసక్తి లేదంటూ కూడా బండి సంజయ్ ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి సిచ్యువేషన్స్ మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం.